వెన్నుపోటు వెన్నుపోటు అంటే వెన్నుపోటుకు ఉదాహరణ హైదరాబాదు సైబరా మొక్క ఎలాగంటే ఆ రోజుల్లో మహానాడు వేదిక మీద మాజీ ముఖ్యమంత్రి వరుడు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆయనను పొగిడి ఆయన పార్టీలో చేరి ఆయనకి మొదటిసారిగా వెన్నుపోటు తర్వాత ఆయన రాజకీయ గురువు ఆమెకి రాజకీయ గురువు అని చెప్పుకుంటూ పత్తిపాటి పుల్లారావు గారి ఎనగల తిరిగి ఈ యొక్క చిల్లూరుపేట సీటుని వెన్నుపోటు పడటం కోసం చూసి తర్వాత ఇంకొక వెన్నుపోటు అది అయిపోయినాక అదే సాక్షి అదే వేడుక మీద దాదాపుగా లక్షల మంది సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని ఒక రాక్షసుడు అని చెప్పి చెప్పి తర్వాత రాక్షసుడు ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరి అక్కడ ఒక వెన్నుపోటు దాని తర్వాత అతను చెప్పినట్టు చిల్లూరుపేటకు వచ్చి చిలగలూరిపేట ప్రజలు మొత్తం ఎక్కడో మాలుమూల ప్రాంతంలో ఉన్న రజిని తీసుకొచ్చి ఇక్కడ ఓటేస్తే ఓటు వేసిన ఆరో రోజు ఇక్కడ ఖాళీ చేసి గుంట్రకెళ్ళి చిలకలూరిపేట ప్రజలు రెండు లక్షల యాభై వేల మందికి ఇంకో వెన్నుపోటు అక్కడ అయిపోయినాక ఒక సంవత్సరం ముందుగా చిల్లూరుపేట నుంచి గుంటూరుకి సవనకర్తగా తెచ్చుకొని అక్కడ సవనకర్త కాకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ అక్కడ సవనకర్తగా అక్కడ ఓడిపోగానే అక్కడ వాళ్ళని వదిలిపెట్టి మళ్ళీ బాట రావటం ఒక వెన్నుపోటు ఈ విధంగా వెన్నుపోటులు ఎన్ని పొడిస్తే ఎవరు నమ్ముతారమ్మా నిన్ను నిన్ను చిలకలు రిపటలో ఒక అక్కలాగా ఒక చెల్లెల్లాగా ఎంత ప్రేమగా చూసుకుంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ నువ్వు విధంగా వెన్నుపోటు పొడిచావు కాబట్టి చిలకలూరుపేట ప్రజలు నిన్ను వెన్నుపోటు ఏ విధంగా పడవాల అట్లా పొడిచారు వెన్నుపోటు వెన్నుపోటు అనవకుండా ఇంకొక విధంగా పెట్టుకుంటే మంచిది ఇవాళ వెన్నుపోటు కార్యక్రమం పెట్టుకున్న ఎంత సక్సెస్ అయిందో చిల్లూరుపేట ప్రజలు మొత్తం చెప్పుకుంటున్నారు అలాగే మీ దెబ్బకి చిలకలూరుపేటలో పెద్ద పెన్నుపోటు పడింది ఏం పెన్నుపోటు అంటే మున్సిపాలిటీలో ఒక్క రూపాయి ఎవ్వరు తినని ఒక అవినీతి అవినీతి ఎలాగ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి అవినీతి చేస్తే ఆ రోజు మేము గడవ ఇప్పితే మా మీద విరుచుకుపడి మీరు చైర్మను తర్వాత గోపి గారు అందరూ కలిసి మా మీద విరుచుకుపడ్డాడు ఇవాళ అంత పెద్ద పెన్నుపోటుతో పదిహేడు మంది ఉద్యోగస్తుల జీవితాలు వాళ్ళ కుటుంబాల రోడ్డు బట్టి జాగ్రత్తగా ఆలోచన చేయండి అలాంటి పదిహేడు మంది వాళ్ళ అసురు ఉసురు మీకు తగిలిద్దని హెచ్చరిస్తూ